ప్రధాన వార్తలు. అంచనా డబుల్, సెక్రటేరియట్ నిర్మాణంలో అవకతవకలు, 617 కోట్ల అంచనాతో పనులు ప్రారంభం, 1150 కోట్లు దాటిన వ్యయం, ఫర్నిచర్కే 200 కోట్లు, అయినా నాసరికమే, అదనపు ఖర్చుకు పరిపాలన అనుమతి నిల్, ఇప్పటి కొనసాగుతున్న వర్క్స్, బీఆర్ఎస్ లీడర్లకు చెందిన సంస్థలకే పనులు బాధ్యతలు, అంచనా పెంపుపై సర్కారారా. ఇక్కడ వీళ్ళు గత ప్రభుత్వం బీఆర్ఎస్ చేసింది, బీఆర్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళకే ఈ యొక్క దానిలో అప్పగిస్తూ ఉన్నారు అని చెప్తా ఉన్నారు కదా. అప్పగిస్తున్నటువంటి నేపథ్యంలో మరి బీఆర్ఎస్ మీద ఎందుకని యాక్షన్ తీసుకుంటలేరు? యాక్షన్ ఎందుకు తీసుకుంటలేరు? యాక్షన్ తీసుకున్నా కూడా కొంతమందిని సైడ్ ఎందుకు తీస్తూ ఉన్నారు? సైడ్ ఎందుకు చేస్తూ ఉన్నారు? సరే, 617 కోట్లు అనుకున్నాం, 617 కోట్లు అనుకుంటే 617 కోట్లలో ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం ఇల్లు కడుతున్నాం అబ్బా, మనం ఇల్లు కడతాం, ఒక 5 నుండి 10 లక్షలు అనుకుంటాం ఇల్లు మనం ఇల్లు కట్టుకుంటే 5 నుంచి 10 లక్షలు అనుకుంటాం కదా. 5 నుంచి 10 లక్షలు అనుకునే దాంట్లో అది ఎంత అవుతుంది? 15 నుండి 20 మధ్యలో అవుతుంది. అది ఎట్లా అవుతుంది? 5 నుంచి 10 లక్షలు చిన్నగా వేసుకుంటారు, ఎట్లా కట్టినాం కదా పోయి ఇంకా మంచిగా కట్టుకుందామని చెప్పి 15 నుంచి 20 లక్షలు. దాన్ని కూడా వీళ్ళు ఏలెత్తు చూపించి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చుకున్నారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి చేసిర్రు. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పై ఇంకా ప్రభుత్వంలోకి వచ్చి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే బురద జల్లుడు, ఇప్పుడు అదే బురద జల్లుడు. ఎందుకు ఈ బురద జల్లుడు అని కాలయాపన చేయడానికా, అంటే పార్లమెంట్ ఎన్నికలను గుర్తు మనసులో పెట్టుకోవడానికా, ఎట్లా ఎలా చూడొచ్చు దీన్ని? అయితే ఈ యొక్క దీన్ని ఎంతసేపు ఉన్న బీఆర్ఎస్ మీద అది చేసి ఇది చేసినప్పుడు ఒక నిరుపేద కుటుంబానికి సంబంధించినప్పుడు 5 లక్షలు 10 లక్షలు అంటేనే అది ఒకసారి నాసిరకంగా కడతారేమో అనే మూమెంట్లో ఎక్కువ శాతంగా బయట నుంచి అప్పు తెచ్చుకొని కట్టించుకుంటాడు. కట్టినప్పుడు ఒకసారిగా ఇప్పుడు ఆయన కట్టిండు, గత ముఖ్యమంత్రి కట్టిండు, మీరే కదా దీని హోదాని అనుభవిస్తూ ఉన్నది. మరి దీని మీద కూడా ఎందుకు వాస్తవాలను ఎందుకు దాచారు? మాజీ ఎమ్మెల్యే చెన్నమనేనిపై హైకోర్టు ఆగ్రహం, జర్మనీ పౌరసత్వం ప్రశ్నల వర్షం. జర్మనీ పౌరసత్వం విషయంలో మాజీ ఎమ్మెల్యే చెన్నమనేనిపై హైకోర్టు సీరియస్ అయింది. ఉద్దేశపూర్వకంగానే వాస్తవాలు దాచి కోర్టును తప్పుదోవ పట్టించారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన ఎప్పటి నుంచో నడుస్తూ ఉన్నది. బాధను దిగమింగే ధైర్యం చెప్ప భాగోద్వేగానికి గురైన మంత్రి పొంగులేటి బీఆర్ఎస్ ప్రభుత్వంతో తనతో పాటు తన నమ్ముకొని వారిని ఇబ్బంది పెట్టిందని తన బాధను దిగమింగి కార్యకర్తలు ధైర్యం చెప్పానని మంత్రి పొంగులేటి భాగోద్వేగాన్ని. నువ్వు ఆడుతున్నావన్నా, నీ ఆట నడుస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీలా. సీనన్న, నిన్ను టచ్ చేసేటానికి ఇప్పుడు ఎందుకు పొంగులేటికి భయపడుతురో కాంగ్రెస్ పార్టీ అర్థమవుతలేదు. ఎందుకంటే ఆయన తను ఎక్కువ శాతం ఎమ్మెల్యేలు ఉన్నాడనా, లేకపోతే ఆయన్నే ఒక ఏక్నాథ్ షిండే అవుతాడనా? ఇవన్నీ కూడా కొన్ని పరిణామాలు కొన్ని దాంట్లకు దారితీస్తూ ఉంది. మరి మంత్రి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారి సతీమణి కూడా మేడం కూడా ఏమన్నది ఒక ఇంటర్వ్యూలో అంటే, భట్టి విక్రమార్క పేరుని పరిశీలనకు తీసుకుపోవడం చాలా నాకు బాధ అనిపించింది. ఆయన కూడా ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి అనుకున్నా నేను.
పార్టీ కోసం అందరికంటే ఎక్కువ చేసిండు అని చెప్పి ఆమె కూడా చెప్తా ఉన్నారు. అంటే ఒక్కొక్కరు వైఖరి ఒక్కొక్కలాగా ఉన్నది మరి కాంగ్రెస్ పట్ల. ఆధారాలు మాయం, వ్యవహారపై ఫైళ్ళ అదృశ్యం. సేమ్ వార్తలు రాసుకొచ్చింది, నాలుగు కాదు. హైదరాబాద్లో సరి బేసి ఢిల్లీ మాదిరిగా అమలు ప్లేసే ప్లాన్. ట్రాఫిక్ విపరీతంగా పెరగడంతో కారణం, నివారణ మార్గాలపై కసరత్తు. రోడ్లు 240 కిలోమీటర్ వాహనాలు 84 లక్షలు సరి బేసి ప్రతిపాదన పరిశీలనలో ఉంది. సిపి శ్రీనివాసరెడ్డి. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య చెక్ పెట్టేందుకు పోలీసు అధికారులు ప్లాన్ చేస్తా ఉన్నారు. ఢిల్లీలో అమలు అవుతున్న సరి బేసి విధానాన్ని మన దగ్గర సైతం ఇంప్లిమెంట్ చేసేందుకు కసరత్తు చేస్తా ఉన్నారు. ఇందుకు సంబంధించిన ప్రతిపాదన పరిశీలనలో ఉన్నాయని హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి సైతం క్లారిటీ ఇచ్చారు. దీన్ని అమలు చేయడం వల్ల నగరంలో ట్రాఫిక్ సమస్య అంటే ఈజీగా ఢిల్లీకి సంబంధించినటువంటి దాన్ని వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేస్తామని కూడా చెప్తా ఉన్నాను. హానికరమైన కంటెంట్ నిలిపివేస్తాం, ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో కనపడకుండా చేస్తాం మేటా. హానికరమైన అంటే ఏదైనా హానికరంగా అనిపిస్తూ ఉన్నది అంటే దాన్ని